నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా మరింత బలోపేతం చేసే దిశగా ఆ పార్టీ అధిష్టానం జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ప్రతి శనివారం మంగళగిరి పార్టీ కార్యాలయానికి వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారు పార్టీ నాయకులకి కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తున్నారు. రేపు అంటే డిసెంబర్ ఒకటి నుండి ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పార్టీ కేడర్కి శిక్షణా తరగతులు. ఈ పంతొమ్మిది నెలల కూటమి పాలనలో ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు అమలు చేసింది, సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ కూడా ప్రజలకు ఏ విధంగా సకాలంలో సూపర్ సిక్స్ పథకాలను అందజేయగలుగుతుంది, వీటిని విస్తృతంగా ప్రజల్లో తీసుకువెళ్ళాలి. ఇది పార్టీ లక్ష్యం. సహజంగా ఎన్నికల టైంలో శిక్షణా తరగతులు లేదంటే పార్టీ రకరకాల వ్యూహాలన్నీ అప్పుడు చేస్తారు. కానీ మరి ప్రతి రాజకీయ పార్టీ కూడా ఇప్పుడు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ శిక్షణా తరగతులు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. మరి అలాగే టీడీపీ కూడా ఇప్పుడు శిక్షణా తరగతులు శ్రీకారం చుట్టింది. డిసెంబర్ ఒకటి నుండి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, రోజుకి కొన్ని నియోజకవర్గాలను నిర్దేశించి పార్టీ కేడర్కి దిశానిర్దేశం చేయనున్నారు. ప్రతిపక్ష పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వం పైన చేసే విమర్శలు వాటిని వెంటనే తిప్పికొట్టగలగాలి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు విమర్శలు ఏం చేస్తున్నారో చేయకుండగానే ముందుగా వ్యూహాత్మకంగా టీడీపీ కేడర్ అందరూ కూడా వెంటనే మీడియా ద్వారా, ఎక్కువగా సోషల్ మీడియా వేదికగా మీ యొక్క రాజకీయ పరమైన వాణి వినిపించాలనేది పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు. ప్రతిపక్ష పార్టీలకు కానీ చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వాలి. సోషల్ మీడియాలో ప్రతి వేదికని వాడుకోవాలి. ప్రతిదీ కూడా ప్రజలకి జవాబుదారీగా ఉండే విధంగా కౌంటర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి అనేది పార్టీ నిర్ణయం. మరి ఆ దిశగానే చంద్రబాబు నాయుడు గారు మరి అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులకి, కార్యకర్తలకి శిక్షణా తరగతులు చేపట్టారు. మరి శిక్షణా తరగతుల్లో కీలకమైన అంశాలు అనుభవం కలిగిన సీనియర్ పార్టీ నాయకుల్ని, పోలిట్ బ్యూరో సభ్యుల్ని, కొన్ని కాలేజీలు అంటే విద్యా సంస్థలకు సంబంధించిన ప్రొఫెసర్స్ ఉంటారు, సీనియర్లు ఉంటారు, రిటైర్డ్ ప్రొఫెసర్స్ ఉంటారు. వీళ్ళందరితో పార్టీ పరంగా వ్యూహాలు రూపొందించాలి. ప్రతిపక్ష పార్టీలకి గుణపాఠం ఎలా చెప్పాలి, ఎలాంటి వ్యాఖ్యలు మాట్లాడచ్చు, మాట్లాడకూడదు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా శిక్షణా తరగతులు ఉన్నారు. మరి అంతేకాకుండా పార్టీ నిర్మాణ విషయంలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా పనిచేయాలి. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మంత్రులతో సహా బాధ్యతారహితంగా ప్రజా దర్బార్లు పెట్టకుండా, ప్రజలకు దగ్గర అవ్వకుండా, ప్రజల సంక్షేమ పథకాలు ఏమైతే ప్రభుత్వం అమలు చేస్తుందో వాటిని ప్రజలకి తెలియనీయకుండా, ప్రజలకి చెప్పకుండా, ప్రజల దగ్గరికి వెళ్ళనీయకుండా కొంతమంది ఎమ్మెల్యేలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న విషయాన్ని మరి ఇటీవల నారా లోకేష్ గారు హెచ్చరిక చేసిన నేపథ్యంలో కొంత మేరకు ఎమ్మెల్యేలు మార్పులు వచ్చాయి అనేది పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు. మరి ఆ హెచ్చరిక కూడా చేయకపోతే ఆ ఎమ్మెల్యేలు పట్టించుకుంటారా? పట్టించుకోరు. మరి కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రమే ప్రజలకు దగ్గరగా ఉన్నారు, కొంతమంది శుక్రవారం ప్రజా దర్బారు చేస్తున్నారు, మరి కొంతమంది సోమవారం ప్రజా దర్బారు చేస్తున్నారు. ఇట్లా ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ అనుకూల సమయాలను బట్టి ప్రజా దర్బారులు చేస్తున్నారు. అసలు కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ప్రజా దర్బారులే లేవు. వాళ్ళు ఎప్పుడుంటారో తెలియదు, కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు, లోకేష్ గారి ద్వారా వార్నింగ్ ఇప్పించారు. ఇప్పుడు కాస్త సెటరేట్ అయ్యారనేది పార్టీ భావిస్తుంది. ముందు ముందు రోజుల్లో ఇంకా ఎమ్మెల్యేలు మరీ ఇంకా యాక్టివ్ కావాలి, ప్రజలతోనే మమేకం కావాలి. వచ్చేది స్థానిక సంస్థల ఎన్నికలు, అప్పటికే ప్రజలతో మమేకం అవటమే కాదు, పార్టీని మరింత క్షేత్రస్థాయి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలనేది. అదేవిధంగా ఒక కీలక నిర్ణయాలు కూడా డిసెంబర్ పదిహేడు తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయి నూతన కమిటీలు, జిల్లా స్థాయిలో పార్టీ అధ్యక్షులు. మరి ఇప్పటికే తుది కసరత్తు పూర్తయింది చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో. కానీ లోకేష్ గారు ఇటీవల విదేశీ పర్యటనలకి వెళ్లే ప్రక్రియలో భాగంగా ఖాళీగా లేరు కాబట్టి డిసెంబర్ పదిహేడు తర్వాత ఏ క్షణానైనా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీలు, జిల్లాల పార్టీల అధ్యక్షుల్ని ప్రకటించడం ఖాయమనేది మరి ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు చెప్పారు. మరి దీన్ని బట్టి ఇప్పటికే ఏ జిల్లాకి ఎవరు ప్రెసిడెంట్గా ఉండాలి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కమిటీలోకి ఏ ఏ సామాజిక వర్గాలు ఉండాలి, ఏ ఏ జిల్లా నుంచి ప్రాతినిధ్యం కల్పించాలి, ఇవన్నీ కూడా దాదాపుగా ఇప్పటికే కసరత్తు పూర్తయింది. ఇంకా ఫినిషింగ్ టచ్ ఏమైనా ఉంటే లోకేష్ గారు ఇచ్చి డిసెంబర్ పదిహేడు తర్వాత అన్ని జిల్లాలకు సంబంధించి జిల్లా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నూతన కమిటీని ప్రకటించడానికి సన్నాహాలు చేస్తున్నారు. మరి రాష్ట్ర కమిటీలోకి ఏ జిల్లాలకి ప్రాతినిధ్యం అవకాశాలు వస్తాయో, మరి ఎవరెవరికి పదవులు వస్తాయో చూడాలి. జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఎవరుంటారో చూడాలి. మరి చాలామంది ఎమ్మెల్యేలు కూడా జిల్లా పార్టీ అధ్యక్షులు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ దిశగానే యువ ఎమ్మెల్యేలకు కూడా ఈసారి జిల్లాల పార్టీ పగ్గాలు అప్పచెప్తారనేది ఎంటీవీకి అందుతున్న సమాచారం. మరి ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ ఒక వ్యూహాత్మకంగా మూడు నెలల ముందు నుండే రాజకీయ పరంగా అడుగులు వేస్తుంది, కేడర్ని సన్నద్ధం చేస్తుంది. ఇది రాజకీయ వ్యూహంలో భాగంగానే పార్టీ వ్యవహరిస్తుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.